Hi friends, ఈ సండే స్పెషల్ తలకూర అండి. అంటే తలకూర అంటే ఎవరిదో తల అనుకునేరు, కాదండి, మేక తలనే. మీరు కూడా ఇదే ప్రాసెస్లో చేయండి. స్మెల్ చూసి తినని వాళ్ళు కూడా తినేస్తారు. ఓకే, ఫస్ట్ మనం 1 కిలో తలకూర అయితే తీసుకుందాం. ఇది బాగా వాష్ చేసుకోండి. వాష్ చేసుకున్న తర్వాత దీంట్లో ఉప్పు ఇంకా పసుపు వేసి మొత్తం కలిపేయండి. నెక్స్ట్ కొంచెం ఉడకడం కోసం వాటర్ యాడ్ చేసుకోండి. ఒక హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకుంటే సరిపోతుంది. 2 విజిల్స్ పెట్టుకోండి. కుక్కర్లో 70% కుక్ చేసుకోండి. నెక్స్ట్ మసాలా కోసం కొబ్బరి పొడి, మీడియం సైజ్ కట్ చేసిన ఆనియన్, వెల్లుల్లి, స్మాల్ పీసెస్ లాగా కట్ చేసుకున్న అల్లం, దీంట్లోనే కొత్తిమీర యాడ్ చేసుకొని గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ ఈ తలకూర ఉడికిపోయాక ఆయిల్ వేసి ఫ్రై చేసుకోండి. దీంట్లోనే 3 మీడియం సైజ్ టొమాటో ముక్కలు కట్ చేసుకొని వేసుకొని 5 మినిట్స్ వరకు బాగా ఫ్రై చేయండి. నెక్స్ట్ మనం ముందుగా మసాలా పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, అది యాడ్ చేసుకొని దాంట్లో 2 స్పూన్లు కారం పొడి, 2 స్పూన్లు ధనియాల పొడి, మీకు నచ్చితే గరం మసాలా కూడా యాడ్ చేసుకోండి. ఈ మసాలాలు మొత్తం పచ్చివాసన పోయే వరకు మంచిగా అయితే ఫ్రై చేసుకోండి. ఇలా మసాలాలన్నీ వేసి ఫ్రై చేస్తుంటే బస్ స్మెల్ అయితే అదిరిపోతుందండి. నెక్స్ట్ మీకు ఎంత కర్రీ కావాలో అంత వాటర్ యాడ్ చేసుకోండి. నేను 500 ml water వేసి ఇంకా ఫస్ట్లో ఉడికించిన వాటర్ ఉంటాయి కదా ముక్కల్వి, అది కూడా యాడ్ చేస్తున్నా అండి. 10 మినిట్స్ ఉడకనిచ్చి స్టవ్ ఆఫ్ చేసేయండి, అంతే. ఒకసారి పీస్ చూసారా ఎంత స్మూత్గా ఉడికిందో. టేస్ట్ అయితే సూపర్గా వచ్చిందండి కర్రీ. మీరు కూడా పక్కా ట్రై చేయండి. Thanks for watching. Bye.